హలో అందరికీ, welcome back to my channel. ఫైనల్గా my first ఇలాగ వచ్చేసిందండి కాశీ విశ్వనాథ్ మందిర్. సో మేమైతే ట్రైన్కి వెళ్ళాము, ఎర్లీ మార్నింగ్ దిగేసామన్నమాట. కాశీలో దిగకుండా డీడీలో దిగాము. అక్కడ నుంచి డైరెక్ట్గా మాకు ఇచ్చిన రూమ్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. మా రూమ్ చాలా దగ్గర అండి, ఒక ఘాట్ దగ్గరికి, మణికర్ణిక ఘాటు. సో వెళ్ళిపోగానే రూమ్లో నుంచి ఫస్ట్ గంగా నదిని చూసేసేయాలనేసి మేమైతే ఘాట్ దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడే స్నానాలు చేసేసుకొని అంతా ఫ్రెష్ అయిపోయిన తర్వాత దీపాలు పెట్టుకుందాం అనేసి దీపాలకు కావాల్సిన వస్తువులన్నీ మేము తీసుకెళ్ళాము. బట్ అక్కడ కూడా దొరుకుతున్నాయి, ఏమీ అసలు మనం ఏం క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు అక్కడే తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా దొరుకుతాయి, అక్కడే తీసేసుకొని దీపాలు పెట్టేసుకోవచ్చు. నేనైతే మంచిగా పెట్టేసుకుంటున్నానండి. కొన్ని ఫ్లవర్స్, ముగ్గు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకెళ్ళా నేను. కొన్ని లేనివి మాత్రం అక్కడ తీసుకున్నాను. అంతా క్లీన్ చేసుకొని అందరు చాలామంది పెడుతున్నారండి. మా పక్కన కూడా హైదరాబాద్ నుంచి వచ్చాము అని చెప్పారు. సో దీపం పెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా పడవలో అన్ని ఘాట్లు, మొత్తం 80+ ఘాట్స్ ఉన్నాయండి. సో అలా అన్ని ఘాట్లు తిరిగి వద్దామని పర్ హెడ్ 200, 250 అలా తీసుకుంటారు. ఎక్కువ చెప్తారు, తక్కువే తీసుకుంటారు. అయిన తర్వాత ఈవినింగ్ మేమైతే గంగాహారతి చూసేసాము. ఇక్కడైతే సేమ్ ఆడియో ఇచ్చేస్తాను, ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీలాగ్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
స్వస్థయే ఆత్మసని ప్రజా సని పశు సని లోక సన్య భయ సని అగ్నిః ప్రజాం బహుళం మే కరోతు అన్నం తయోరేతో సమాసు దత్త కర్పూర గౌరం కరుణావతారం.